నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. కుంభరాశి వాళ్ళకి జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రతి నెల కూడా కుంభరాశి వారు మన వీడియోలకు చూపిస్తున్న ఆదరణ పెరుగుతుందే కానీ ఏమాత్రం తగ్గట్లేదు. చాలా బాగా చెప్తున్నారని చెప్పి చాలా వరకు కామెంట్స్ వస్తున్నాయి, చాలా ఆదరిస్తున్నారు. పర్టికులర్గా ఇప్పుడు జూలై మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు కుంభరాశి వాళ్ళకి, గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిష్కారాలు, రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇంతగా ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనలు. అందరికీ అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ దూరం కావాలని నేను పూజించే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా కుంభరాశి అనేటటువంటి స్పెషల్ ఎందుకు అని అంటే గనక, కుంభరాశిలో పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులండి. నిజంగా వాళ్ళ జీవితం అద్భుతమైనటువంటి జీవితం. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే స్వయం శక్తి లోపం కావచ్చు, స్వయంకృత అపరాధం కావచ్చు, ఇతరుల వల్ల మోసపోవడం వల్ల కావచ్చు, వీళ్ళు కొద్దిగా వెనకబడడం జరుగుతుందే తప్ప వీళ్ళంత అదృష్టవంతులు ఏ రాశి వాళ్ళు ఉండరు కుంభరాశి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు మనస్సు చాలా విశాలమైనటువంటిది. అంటే 10 మందికి సహాయం చేసే గుణంలో ఎవరైనా ఏ రాశి వారైనా ఉన్నారు అంటే అందులో ఫస్ట్ ప్లేస్ is కుంభరాశి. అందుకే కుంభరాశి వారికి నిండు కుండలా ఉంటారు. నిండు కుండ, ఇప్పుడు ఆ రాశికి కూడా దానికి గుర్తు సింబల్ ఎందుకు పెట్టారు? వాళ్ళు నిండు కుండతో సమానంగా ఉంటారు. వాళ్ళు ఏ వ్యక్తితో అంటే ఆ వ్యక్తితో, ఆ వ్యక్తి ఎలా ఉన్నాడో అలా మెల్ట్ అయిపోతూ ఉంటాడు. ఒక పాత్రలో ఏ పాత్రలోనే సరే నీళ్లు పోస్తే ఆ పాత్ర యొక్క స్వభావాన్ని పోల్చి ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా వ్యక్తిని బట్టి వీళ్ళ యొక్క మనస్తత్వము, మాట తీరు అనేటటువంటిది మెల్ట్ అయిపోయేటటువంటి లక్షణాలు కలిగినటువంటి వారు ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. మంచి తెలివితేట, వీళ్ళంత తెలివితేట, వీళ్ళు నిజంగా ఫిలాసఫర్, ఒక గైడ్, ఒక రాజకీయ నాయకుడికి ఆ పక్కన ఉండి ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలన్నా వీళ్ళతోనే సాధ్యపడుతుంది. నిజంగా కుంభరాశి వారిని కనుక మనం పక్కన పెట్టుకుంటే మనకి ఏ ధోకా లేదండి. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా వాళ్ళే చూసుకుంటారు. ఒక సినిమా సెలబ్రిటీస్కైనా సరే, రాజకీయ నాయకులకైనా సరే, ఫైనాన్షియల్ వాళ్ళకైనా సరే కుంభరాశి వారిని పక్కన పెట్టుకోండి. వాళ్ళ గైడెన్స్, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు నిజంగా పాటిస్తే వీడు టాప్ పొజిషన్లో ఉంటారు, వీడి సలహాలు పాటించిన వాళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారు. Because అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, అమ్మాయిలకి ఏంటంటే ఇంకా కాస్త తెలివి ఎక్కువగా ఉంటుంది, మగవాళ్ళకు బలం ఎక్కువగా ఉంటుంది, అమ్మాయిలకు తెలివి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు నిజంగా ఇలాంటి రాశి వాళ్ళని పక్కన పెట్టుకుంటే వాళ్ళ జీవితం టాప్ పొజిషన్లో ఉంటుంది. మళ్ళీ మంచి ప్రేమ అభిమానం కలిగినటువంటి వారు, జాలి హృదయం కలిగినటువంటి వారు, ఎవరినైనా ఏదైనా చూశారు, అబ్బా అయ్యో పాపం అని అనుకున్నారనుకో, ఎంతో కొంత సహాయం చేసేసేటటువంటి స్వభావం కలిగినటువంటి వారిలో కుంభరాశి వారు ఒకరు. వీళ్ళు భోజన ప్రియులు. మళ్ళీ వీళ్ళు మనసు చంపుకోవడము, ఆశలు చంపుకోవడం అనేది వీళ్ళ తరం కాదండి.
ఏదో డైటింగ్ చేయాలి ఈ భావన ఎక్కువగా.
డైటింగ్ చేయాలని మనసులో అనుకుంటారు తప్ప ముంగట ఏదైనా వస్తువు వచ్చింది, ఆహార పదార్థం వచ్చింది అంటే అది తినేంత వరకు మనసు ఊరుకోదు వాళ్ళకు. అలా ఉంటుంది వాళ్ళ స్వభావం. అంటే చిన్న పిల్లవాడి మనస్తత్వం కలిగినట్టు, అంటే కొన్ని విషయాల్లో, అన్ని విషయాల్లో కూడా కాదు, కొన్ని కొన్ని విషయాలు చిన్న పిల్లవాడి మనస్తత్వం కలిగినటువంటి తరహాలో కుంభరాశి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. 10 మందికి సహాయం చేసే గుణము, 10 మందిని ప్రేమించేటటువంటి వ్యవహారము కుంభరాశి వారిలో పుష్కలంగా ఉంటుందండి. కుంభరాశి వారు వాళ్ళు బాధపడుతున్నా సరే ఎదుటి వారు సంతోషంగా ఉండాలి అని ఆలోచించేటటువంటి వారిలో కుంభరాశి వారు చాలా బాగుంటారండి. అలాగే వీళ్ళు ఒకసారి ఎవరినైనా ప్రేమించడం మొదలు పెట్టారు, లేదా వాళ్ళని గౌరవించడం మొదలుపెట్టారు, వాళ్ళని తన ఓన్ మనిషి అనుకున్నారనుకోండి, వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. అది తప్పైనా రైట్ అయినా వెనక ముందు ఆలోచించరు. అభిమానం అనేది ఒక్కసారి వాళ్ళ కుంభరాశి వాళ్ళ గుండెల్లో స్టార్ట్ అయిందనుకోండి, ఈ ఏదైనా సరే వాళ్ళ కోసం చేసేస్తుంటారు. అలాంటి స్వభావం కలిగినటువంటి రాసుల్లో కుంభరాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. మళ్ళీ వీళ్ళు న్యాయంగా ఉంటే న్యాయంగా ఉంటారు. ఎవరైనా అన్యాయం చేయాలి అని చూసారనుకోండి, కరెక్ట్ టైం చూసి దెబ్బ కొడతారు చూడండి, మళ్ళీ కోలుకోలేడు ఎదుటి వ్యక్తి. అలా ఉంటుంది వీళ్ళ యొక్క స్వభావం. కాబట్టి కుంభరాశి వారు వాళ్ళు నిజంగా చెప్తున్నాను, కుంభరాశిలో పుట్టినటువంటి వారు శతభిష నక్షత్రం అవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన జాతకులు మహర్జాతకులు. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల, స్వయంకృత అపరాధం వల్ల కొద్దిగా వెనకబడతారే తప్ప వీళ్ళు ఎంత వెనకబడ్డా ధైర్యం, సాహసం వీళ్ళ వెన్నంటే ఉంటుంది. ఏ దాంట్లోనైనా సరే దూసుకుపోయేటటువంటి అవకాశాలు, ఏ స్వభావమైనా సరే వాళ్ళను అంటిపెట్టుకునేటటువంటి అవకాశాలు కేవలం కుంభరాశి వారికి మాత్రమే ఉంటాయి. జీవితంలో రాణించాలి అంటే కుంభరాశి తర్వాతనేనండి ఎవరైనా సరే. ఎందుకంటే వీళ్ళకు ఏం లేకపోయినా బండ మీద కూర్చొనైనా డబ్బులు సంపాదిస్తారు. ఏం లేకపోయినా సరే వీళ్ళ ఆహారానికి అంటే వీళ్ళ భోజనానికి ఉండడానికి అయితే ఎప్పుడు 365 రోజులు వీళ్ళకు వసతులు ఎక్కడో ఒక దగ్గర దొరుకుతూనే ఉంటాయి. ఆ భగవంతుడు వాళ్ళకి ఏర్పరుస్తూనే ఉంటాడు. అలాంటి స్వభావం కుంభరాశి వారిదండి.
సో ప్రస్తుతం వీళ్ళకి ఎలాంటి టైం నడుస్తుంది? జూలై మాసం పర్టికులర్గా ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రస్తుత కాలంలో కనుక చూసుకున్నట్టయితే శని ప్రభావము అనేటటువంటిది వీళ్ళ జీవితాన్ని కొద్దిగా ఇబ్బంది పెట్టేటటువంటి తరహాలో ఉంటుంది. అంటే వీళ్ళు కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్షియల్ విషయంలో, తర్వాత మాట ఇచ్చేటటువంటి విషయంలో అనవసరంగా ఎవరికి పడితే వాళ్లకు నోరు జారిపోయి మాటలు ఇచ్చేసి నేను అది చేసి షూరిటీలు అనేటటువంటివి ఉండకూడదు.
షూరిటీలు కూడా అసలు ఉండకూడదంట.
అనవసరంగా ప్రగల్భాల జోలికి గొప్పలకు పోవద్దు. అలా అంటే ఇప్పుడున్నటువంటి సమయంలో. అలాగే డబ్బు విషయంలో, గొప్పల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. షూరిటీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆచి తూచి నోటి నుంచి మాట మాట్లాడి మ్యాక్సిమం ఒక 2.5 సంవత్సరాల పాటు కుంభరాశి వారు కొద్దిగా న్యూట్రల్గా సైలెంట్గా ఉండడం చాలా మంచిది. తన కళ్ళ ఎదుట ఏదైనా జరిగినా అది చూస్తూ ఉండాలి తప్ప అనవసరంగా నోరు పారేసుకోవడం కానీ, షూరిటీలు ఇవ్వడం కానివ్వండి, నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ప్రగల్భ ఇలాంటి కొన్ని మానుకుంటే
సో కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నా కూడా పెద్దగా పట్టించుకోకూడదు అంటారు.
ఏం పట్టించుకోవద్దు కూడా ఇప్పుడున్న సమయంలో. ఎందుకు, ఒకవేళ అన్యాయం అని తెలిసినా వాడికి మంచి చేద్దామంటే మనకు పాపం చుట్టుకునేటటువంటి లక్షణాలు ఎక్కువగా కుంభరాశి వాళ్ళకు ఉంటాయి. కాబట్టి అందుకు కొన్ని విషయాలు న్యూట్రల్గా ఉండాలి. కుటుంబం మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టాలి. పిల్లా పాపలను మంచిగా చూసుకోవాలి. భార్య పట్ల శ్రద్ధగా ఉండాలి. భార్య కొన్ని కుంభరాశి వాళ్ళలో ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే కుటుంబంలో మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే కుంభరాశికి రాహు అధిపతి అవుతాడు, నక్షత్రానికి రాష్ట్రాధిపతి శని అవుతాడు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు వీళ్ళు అతిగా ప్రేమ చూయించడము, అతిగా వీళ్ళు భార్య పట్ల బాగా ఉందాం అనుకోవడం వీళ్ళ మూర్ఖత్వం అవుతుంది. ఈ మూర్ఖత్వం కాస్త మిస్ఫైర్ అయిపోయి అనవసరంగా అనుమానము అనేటటువంటి దారికి వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి కొంచెం న్యూట్రల్గా ఉండడం కుటుంబం పట్ల చాలా మంచిది. ఇలా కొన్ని సూచనలు పాటిస్తే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఇక పెట్టుబడుల విషయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా గురుగారు వీళ్ళేదన్నా?
పెట్టుబడులు పెట్టవచ్చండి. ఇప్పుడు ఉన్నటువంటి విషయాల్లో ఇప్పుడు ధైర్యం చేస్తే కనుక వీళ్ళకు జీవితంలో రాణించే అవకాశం ఉంటుంది. ఏదైనా ఆచితూచి పెట్టాలి. ఏదైనా కూడా అత్యాశకు వెళ్లకుండా ఈ పెట్టుబడి పెట్టడం వల్ల మనకు ఎంతో కొంత లాభం వస్తుంది, లేదా పెట్టిన పెట్టుబడి అయినా మనకు సేఫ్గా ఉంటుంది అనుకున్న దేంట్లోనైనా సరే మీరు పెట్టుబడి పెట్టవచ్చు. గోల్డ్లో పెట్టవచ్చు, తర్వాత భూమి మీద పెట్టవచ్చు, లేదు అంటే వేరే ఇతరత్ర బిజినెస్ల మీద పెట్టవచ్చు. వీళ్ళకి ఐరన్ బిజినెస్ కలిసి వస్తుంది, పాల ఉత్పత్తి కేంద్రాలు కలిసి వస్తాయి, బ్రోకరేజ్ పనికి వస్తుంది, అలాగే ఈ భూమి మీద పెట్టుబడి పెట్టడం పనికి వస్తుంది, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ పనికి వస్తుంది. ఇలా కొన్ని రంగాల్లో ఏంటంటే మనం పెట్టిన పెట్టుబడి ఎటు పోకుండా లాభం వస్తుందా నష్టం సెకండరీ ఆప్షన్. మనం పెట్టిన పెట్టుబడి ఎటు పోకుండా అది జాగ్రత్తగా ఉంటే ఏ రంగంలోనైనా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, తప్పకుండా దానివల్ల ప్రయోజనం కలుగుతుందండి.
శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు? అలాగే సొంత ఇంటి కల వైపు ఏదన్నా వీళ్ళు అడుగులు వేసుకోవచ్చు అంటారా?
తప్పకుండా అడుగులు వేసుకోవచ్చు. సొంతింటి కల 2025లో కుంభరాశి వారికి నెరవేరేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇది రాసి పెట్టుకోండి. ఈ మాసం అని నేను చెప్పను, కాకపోతే 2025లో కుంభరాశి వారు తప్పకుండా గృహయోగం అంటే ఇల్లు లేనటువంటి వారు ఇంటి మీద మమకారం పెంచుకుని అబ్బా నాకు ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది, ఒక ఇల్లు ఉంటే నాకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయని ఎవరైతే తహతహలాడుతున్నారో, ఎవరైతే కుతూహపడుతున్నారో వాళ్ళందరికీ 2025లో గృహయోగం, ఒక మంచి గృహం ఏర్పరచుకునేటటువంటి అవకాశము వీళ్ళ జీవితంలో ఇప్పుడు కుదురుతుందండి. కాబట్టి గృహయోగము తప్పకుండా ఈ సంవత్సరం కలుగుతుంది.
గురుగారు, కొన్ని కొన్ని పనులు మొదలు పెడతారు, అవి కాస్త ముందు కదలవు, పెండింగ్ పడుతూ ఉంటాయి.
అవునండి.
సో ఈ కాస్త అట్లా అనుకూలత రావాలంటే ఎంత టైం పడుతుంది అంటారు ఓవరాల్గా?
మ్యాక్సిమం ఇప్పుడు శని మహర్దశ, ఇప్పుడు వీళ్ళకు శని ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది, ఇంకా 2.5 సంవత్సరాల పాటు ఉంది కాబట్టి ఏదైనా కూడా మెల్లగా వెళ్తూ ఉంటుందండి. అది ఫైనాన్షియల్ రంగమైనా కావచ్చు, పనులైనా కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలు కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు కావచ్చు, ఎనీథింగ్ కొంచెం మెల్లగా ప్రాసెస్ అయ్యేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దాని గురించి పెద్ద విచారం చేయాల్సిన పని లేదు. నేను జీవితంలో కుంభరాశి వారికి ఒకటే చెప్తాను, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, ఫలితం అనేటటువంటిది ఏదో ఒక రోజు నీకు దక్కుతుంది.
శ్రీకృష్ణుడు భగవద్గీత ఏం చేస్తాడంటే కర్మను మాత్రమే చేయడం మనిషి యొక్క కర్తవ్యము, మిగతావన్నీ ఫలితం అనేటటువంటిది భగవంతుడి ఆధీనంలో మాత్రమే ఉంటుంది. నువ్వు ఫలితం గురించి ఆలోచిస్తూ అక్కడే నిలబడ్డావా నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. నువ్వు కర్మ చేసుకుంటూనే వెళ్ళిపోవాలి. నువ్వు కర్మ కోసం అరే ఇది చేస్తే నాకు ఇది వస్తుంది కదా అని చెప్పేసి వచ్చేదాకా నువ్వు అక్కడే నిలబడ్డావు అనుకో, ముందుకు వెళ్ళు. కాబట్టి కుంభరాశి వరకు ఒకటే చెప్తున్నా, నువ్వు పనులు చేసుకుంటూనే వెళ్ళు. నీ యొక్క తరహాలో నువ్వు ఏం చేస్తావో, ఏమి ఎక్కడికి వెళ్తావో అక్కడికి వెళ్తూనే ఉండు. నువ్వు పనిని మాత్రం డిస్టర్బ్ చేసుకోకు, ఫలితం గురించి ఆలోచించకు. ఆ ఫలితం ఇప్పుడు రాలేదా, నెక్స్ట్ ఆ ఫలితం నీది ఏదో ఒక సమయంలో అవసరం పడేటటువంటి సమయంలో నీకు తప్పకుండా దొరుకుతుంది అని చెప్పొచ్చు కుంభరాశి.
గురుగారు, ఒక స్త్రీ వల్ల ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే బయట మనం చూస్తున్నాం అక్రమ సంబంధాలు ఎక్కువైపోయి వైవాహిక జీవితంలో చాలా వరకు సమస్యలు వస్తున్నాయి.
అవునండి, అవును అవును అవును.
సో ఈ పరిస్థితి ఏమైనా ఎదురయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుంది?
కుంభరాశి వారికి గతంలో ఇలాంటివి ఎదురయ్యినటువంటి సూచనలు చాలా జరిగాయి. ఎందుకంటే గతంలో 2020 నుంచే వీళ్ళ జీవితంలో అంత యోగ్యంగా లేదు. 2024 వరకు వీళ్ళు చాలా కష్టపడ్డారు. కుంభరాశి వారు ఎంత కష్టపడ్డారంటే ఈ సంవత్సరం సంవత్సరం ఉగాది ఫలితాల్లో కూడా నీకు అదైపోతుంది, ఇదైపోతుంది, నీ జీవితం అద్భుతం అని చెప్పినా కూడా వీళ్ళు 2020 నుంచి 24 వరకు అంటే దాదాపు 4 సంవత్సరాలు చాలా కష్టపడ్డారు. 2026 నుంచి వీళ్ళు సుఖపడతారు. ఇక వీరు 2026 నుంచి కుంభరాశి వారిని పట్టుకోవడం కానీ, కుంభరాశి వారిని మనం అందుకోవడం కానీ చాలా కష్టమవుతుంది. ఈ ఒక సంవత్సరం కూడా కొద్దిగా ఇబ్బందులు మొదలవుతాయి. అంత పెద్ద చెప్పుకోదగ్గు కాకుండా శని వెళ్ళిపోయేటటువంటి పీరియడ్ కాబట్టి వెళ్తూ వెళ్తూ తప్పకుండా మంచి చేసే వెళ్తారు. కాబట్టి కుంభరాశి వారికి అంత చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే ఏమి కనిపించవు. కానీ జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
సో విదేశీ ప్రయత్నం చేసుకోవచ్చు, లేదంటే కాస్త ఆగితే బాగుంటుంది అంటారా? ఖచ్చితంగా
విదేశీ ప్రయత్నం చేసుకోవచ్చు, డబ్బు సంపాదన కోసం ఏదైనా ప్రయత్నాలు చేసుకోవచ్చు, చక్కగా నీ కుటుంబాన్ని పోషించుకోవచ్చు, ఏదైనా బిజినెస్ పెడదామన్నా పెట్టుకోవచ్చు, చక్కగా నీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టవచ్చు. అలాగే నీ జీవితంలో మెయిన్ పొత్తులో బిజినెస్ కలిసి రాదు, పార్ట్నర్షిప్ బిజినెస్ అస్సలు కలిసి రాదు.
పార్ట్నర్షిప్.
కాబట్టి నువ్వు ఇండివిజువల్గా చిన్నదైనా సరే నువ్వు పెద్దది పెట్టుకుందాము, 10 మందిని కలుపుకుందాం అనుకుంటే నువ్వు లాస్ అవుతావు. కాబట్టి నువ్వు ఒక్కడివైనా సరే, చిన్నదైనా సరే నువ్వు ఒక్కడివే పెట్టుకో, లాభమైనా నష్టమైనా నువ్వే భరించుకో తప్ప ఇతరుల్ని నీ బిజినెస్లో కలుపుకోకు. అలాగే డబ్బు విషయంలో డబ్బుని డబ్బు వైపుకే ఉంచు, మంచితనాన్ని మంచి వైపుకే ఉంచు. అప్పుడే నీ జీవితం ముందుకు సాగిపోతుంది. నువ్వు డబ్బుని మంచితనాన్ని ఒక దగ్గర ఇంక్లూడింగ్ చేసావా, ఈ మంచితనం అనేటటువంటిది డబ్బుని పూర్తిగా తీసుకొని వెళ్ళిపోతుంది. కాబట్టి డబ్బు విషయం డబ్బు దగ్గరే ఉండాలి, మంచితనం మంచి దగ్గరే ఉండాలి. కాబట్టి ఈ కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఏ రాశి వారైనా సరే అండి, కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండకపోతే అది ఎప్పుడో ఒకప్పుడు నష్టపరుస్తుంది. కాబట్టి కుంభరాశి వారు కూడా కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉంటే అన్నీ బాగుంటాయండి.
గురుగారు, పలానా పనులు ఏదన్నా శుభకార్యాలకు వెళ్తున్నా, ఏదన్నా ఇంపార్టెంట్ పనులు స్టార్ట్ చేయాలనుకున్నా మంచి రోజు సాధారణంగా చూసుకుంటారు. వారంలో ఏ రోజులు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు? ఏ రంగుకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది?
కుంభరాశి వారికి సోమవారం కలిసి వస్తుంది. తెలుపు రంగు చాలా కలిసి వస్తుంది. కాబట్టి వీళ్లకు అద్భుతమైనటువంటి యోగం సోమవారం అవుతుంది.
కుంభరాశి వారికి ఒకటి నేను సజెస్ట్ చేస్తాను. ఒక శివశక్తి స్ఫటికలింగం నేను అందరికీ ఇస్తాను కుంభరాశి వారికి. కనుక నేను ఇచ్చినటువంటి ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని మీరు ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు దానికి నీళ్లు పోయండి. ఓం, మీరు పెద్ద మంత్రాలు చదవాల్సిన ఓం నమఃశివాయ అనుకుంటూ శివ పంచాక్షరి మంత్రం చెప్పుకుంటూ దానిపైన నీళ్లు పోసి కాస్త విభూది పెట్టి కుంకుమ పెట్టేసి గంధం పెట్టేసి దాని మీద ఒక 2 తెల్ల పువ్వులు, ఒక పత్రి, మారేడు పత్రి ఉంటుంది, ఆ పత్రి పెట్టేసేయండి. చక్కగా దానికి నమస్కారం చేసుకోండి. ఇరువైపులా 2 దీపాలు పెట్టుకోండి. దీని తర్వాత మీ జీవితంలో శని బాధలు కొంతవరకు తొలగిపోయే అవకాశం ఉంటుంది. శని జీవితంలో ఎవరికైనా భయపడతారంటే అది పరమశివుడికి మాత్రమే. కనుక ఆయన పాదపద్మంలో పట్టుకున్న వాళ్లకు, ఆయనను అనుసరించినటువంటి వాళ్లకు, ఆయనతో భక్తితో భావనతో ఉన్నటువంటి వాళ్లకు శని కూడా ఏమీ చెయ్యలేడు. అందుకే శివారాధన చేసుకోవడం ద్వారా నేను ఇచ్చినటువంటి శివశక్తి స్ఫటికలింగం, మామూలు లింగం కాదు, శివశక్తి స్ఫటికలింగం ఇస్తాను. ఆ లింగాన్ని మీరు పూజ చేసుకోండి. భగవంతుడి దయ వల్ల మీ జీవితంలో అత్యద్భుతాలు జరుగుతాయండి.
ఈ పూజ చేసేటప్పుడు ఏదైనా నియమాలు పాటించాలా గురుగారు? ఏదైనా పర్టికులర్?
ఏమీ అవసరం లేదు. శివుడు భోళాశంకరుడు, భక్తవ శంకరుడు. శివుడికి అర్చన చేసి నువ్వు బయటకి వెళ్ళి ఏదైనా చేసుకో, నీకు సంబంధం లేదు. నువ్వు పూజ చేస్తున్నంతసేపు భక్తితో భగవంతుడిపై విశ్వాసంతో చేసుకో, అంత మట్టుకు. ఇక బయట నీ వాతావరణం, నీ వ్యవహారం ఎలా ఉంటుందో అది భగవంతుడికి సంబంధం లేనటువంటి విషయం. నువ్వు ఒకవేళ తప్పుడు దారి గుండా వెళ్తున్నావన్నా నిన్ను సక్రమ దారిలో పెట్టేటటువంటి వాడు ఆ శివుడు. నీ శివుడు నీ పక్కనే ఉంటూ నిన్ను సదా రక్షిస్తాడు, సదా నిన్ను కాపాడుతాడు. కాబట్టి ఈ యొక్క నియమాన్ని, ఈ యొక్క సాధనను మీరందరూ కుంభరాశి వాళ్ళు అలవాటు చేసుకోండి. తప్పకుండా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక వేరే మంత్రాలు కానీ తంత్రాలు కానీ ఏం అవసరం లేదు. కుంభరాశి వారు ఇది ఒక్కటి చేసుకోండి. నేను ఇచ్చే శివశక్తి లింగం మీ ఇంట్లో పెట్టుకోండి. తప్పకుండా మీకు ఆ శివుడి యొక్క అనుగ్రహం వల్ల శుభం, లాభం కలుగుతుందండి.
కుంభరాశి వాళ్ళకి ఓవరాల్గా మంచి ధైర్యాన్ని కల్పించారు. రాబోయే రోజులు అంతా బాగుండాలి, వీరికి మంచిగా కలిసి రావాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి గురుగారు.
మంచి జరగాలి. మనం ఉండాలి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.